ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janasena. సేన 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 janasena సేన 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 janasena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. janasena janasena janasena. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. janasena janasena janasena. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా.
సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janasena janasena. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం.
ఆంధ్రుల అన్నపూర్ణగా పిలుచుకునే డొక్కా అన్నపూర్ణమ్మ గారి క్యాంటీన్ ఈరోజు 11వ రోజుకు చేరుకుంది. ఈ రోజున నా మిత్రుడు పువ్వాడ శ్యామ్ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమం వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ రోజున వారి కుటుంబం సభ్యులతో సహా వచ్చి పేదలకు అన్నదానం చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని వేళలా వారికి అండగా ఉంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు వారికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సేవా కార్యక్రమం చేస్తున్నందుకు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదర్శ స్ఫూర్తితో నన్ను janasena కేంద్ర కార్యాలయం నుంచి మా నాగబాబు గారు, అలాగే రాష్ట్ర ముఖ్య మంత్రివర్యులు మా నాదెండ్ల మనోహర్ గారు కూడా అభినందించి ఇటువంటి సేవా కార్యక్రమాన్ని పార్టీ పరంగా చేస్తూ ప్రజల్లో నిత్యం మన janasena పార్టీ ఉండాలి, మనం కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని నన్ను అభినందించడం జరిగింది. వారికి నా పేరు పేరున కృతజ్ఞతలు. నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి నా శివయ్యకి, అలాగే నా తల్లిదండ్రులకి, నాకు ఈ జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకి నేను రుణపడి ఉంటానని, ఇటువంటి సేవా కార్యక్రమాన్ని నిరంతరం యజ్ఞంగా భావించి చేస్తానని కోరుకుంటా ఉన్నాను. మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, Srisailam board trust board chairman అటువంటి టివి శ్రీరామూర్తి గారు ఇచ్చేసి ఉన్నారు. వారికి ప్రత్యేకించి నా ధన్యవాదాలు. అలాగే చెంగల్శెట్టి అశోక్ గారు, మన శీలంశెట్టి చంద్రశేఖర్ గారు, ఆరిగా శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా వచ్చినారు. వారికి కూడా నాకు నా పేరు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు వారికి.
janasena పార్టీ ఆధ్వర్యంలో మన జడా బాలనాగేంద్ర గారి యొక్క సభ్యులు వాళ్ళ కార్యనిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో గత 11 రోజుల నుంచి పేదలకు అన్నదానం డొక్కా సీతమ్మ గారి పేరుతో అన్నదానం చేయడం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం, ఆయుష్ ఉంటుందని కూడా కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్నటువంటి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా శ్యామ్ గారు కూడా ఈరోజు ఆయన ఉభయదాతగా వచ్చారు. ఇదే విధంగా ఎవరి పుట్టినరోజైనా పెళ్లి రోజులైనా ఒకరోజు అన్నదానం చేస్తే చాలా మంచిది. మీరు ఎవరైనా ఇవ్వదలుచుకున్నప్పుడు మన janasena పార్టీ కార్యాలయంలో మన జరా బాలనాగేంద్ర వాళ్ళ కమిటీ ఉంది, వాళ్ళ పేర్లు ఇచ్చి ఒకరోజు మీరు కూడా చేస్తే చాలా మంచిదని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మన దామచర్ల జనార్దన్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణంలో కూడా అన్నా క్యాంటీన్ ద్వారా కూడా రోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ కూడా ఇదే విధంగా పేదలకు అన్నదానం చేస్తున్నారు. కానీ మన ఒంగోలు నుండి పెద్దలు బాగా అందరూ పెద్ద పెద్ద గౌరవనీయులు అందరూ వచ్చి ఇలాంటి కార్యక్రమాలని ఈ చేసే వాళ్ళ కమిటీ వారిని ఇంకా ప్రోత్సహించి ఇంకా నెల నెలలు ఈ యొక్క పేదలకు అన్నదానం ఏర్పాటు చేయడానికి తమ వంతు సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ నన్ను పిలిచి ఈరోజు ప్రారంభించినటువంటి పెద్దల గౌరవనీయులు మన యొక్క మన బాల నాగేంద్రరావు గారు, అశోక్ గారు, చందు గారు, శ్యామ్ గారు అందరికీ మరియు మీడియా వారికి కూడా ధన్యవాదాలు. నా నమస్సుమాంజలు.
శ్యాముకి జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ ఆయన ఈరోజు ఉభయదాతగా ఉన్నాడు కాబట్టి జడాబాల ఆధ్వర్యంలో మా అన్న శ్రీరామూర్తి కూడా గెస్ట్గా వచ్చి ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ఇంకా సక్సెస్ఫుల్గా సాగాలని మేమందరం మిత్రబృందాలుగా అక్కడ అన్న క్యాంటీను, ఇక్కడ డొక్కా సీతమ్మ క్యాంటీను రెండు సంయుక్తంగా జరగాలని ఈ ప్రభుత్వంలో మేమందరం ఉంటామని చెప్పి హామీ ఇస్తున్నాం.
Thank you.